మంచం మీద పడుకొని ఉందనుకోండి, ఆ ఇంట్లో మార్నింగ్ టీ పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు, ఆ ఇంట్లో మార్నింగ్ కాఫీ పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు, ఆ ఇంట్లో మార్నింగ్ వంట చేసేవాళ్ళు ఎవరు ఉండరు. ఆ రోజు మొత్తం ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అందరూ కూడా పస్తే. ఇంకా ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ ఉన్నారు కొంతమంది. ఇక్కడ చాలామంది డాక్టర్స్, చాలామంది వర్కింగ్ ఉమెన్ ఉన్నారు. వర్కింగ్ ఉమెన్ అయినప్పటికీ కూడా చాలామంది పురుషులు మేము బయట పని చేస్తున్నాం కదా అని ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇంట్లో పని చేస్తూ బయట ఆఫీస్ పని చేస్తూ ఇంట్లో పనిని ఆఫీస్ పనిని ఏకకాలంలో నడిపించే సవ్యసాచి ఎవరైనా ఉన్నారా అంటే అది మీ మహిళలు మాత్రమే. Hats off, seriously. స్వామి కార్యం స్వకార్యం లాగా ఇంట్లో పని అటు ఉద్యోగరీత్యా ప్రతి పనిని కూడా ఏకకాలంలో నిర్వహించే సవ్యసాచి మహిళలు. అట్లాంటిది మహిళలు ఏదైనా ఇబ్బంది వచ్చి మంచాన పడి ఉంటే, మహిళలు ఏదైనా జబ్బు వచ్చి మంచాన పడి ఉంటే, రీసెంట్ టైమ్స్లో చాలా వస్తున్న ప్రాబ్లమ్స్ ఒకటి డయాబెటీస్, రెండు బీపీ, మూడు థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇలా రకరకాల ఇబ్బందులన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉన్నప్పుడు, ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉన్నప్పుడు ఒక ఆడపిల్ల
మ్యాటర్నల్. ఇది మనము ప్రెగ్నెంట్ ఉమెన్కి ANC service, antenatal checkup services ఇస్తూ ఉంటాం సార్ వాళ్ళకి ట్రైమెస్టర్కి. సో ఆల్రెడీ యాంటీనేటల్ చెకప్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు కూడా ఈ రోజు యాక్చువల్గా వ్యాక్సిన్ డే సార్, ఈ రోజు కూడా వచ్చి చేస్తారు. సో అది ఇక్కడ చేపిస్తాం.
ఎక్కడమ్మా మీది? ఓకే, పర్లే పర్లే, కూర్చో కూర్చో కూర్చో. ఓకే అమ్మా, గుడ్.
Medical officer sir, gynaecologist,
I'm a medical officer working at Urban Chinawaltair only, sir.
ఎక్కడమ్మా మీరు?
Urban Primary
చిన్నవాళ్ళు
చిన్న Waltair urban PHC sir.
Health Center medical officer.
పిహెచ్లో పనిచేస్తా.
She is gynaecologist professor sir.
Okay అమ్మా.
తర్వాత ఈసారి మనము క్యాన్సర్ స్క్రీనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తామని చెప్పేసి అనుకున్నాం సార్. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ స్క్రీనింగ్లో ఫోర్త్ ఇప్పుడు దాకా 3 ఫేజ్ చేసాం సార్.
నమస్కారం.
3 ఫేజ్ దాదాపు 3 క్రోర్ పీపుల్ దాకా చేసాం సార్. ఈ రోజు నుంచి ఫోర్త్ ఫేజ్ కూడా స్టార్ట్ చేస్తాం సార్ మీ చేతుల మీదుగా. అది ఓన్లీ క్యాన్సర్ ఇరాస్ చేస్తాం సార్. ఈసారి ఫోకస్ మొత్తం క్యాన్సర్. ఇది 4.1.
యాక్చువల్గా ఒక రౌండ్ చేసాం సార్ మనం.
ఓకే అమ్మా, గుడ్.
క్వాలిటీ.